అధికార దాహంతో కాంగ్రెస్ ఇష్టారీతిన మాట్లాడుతోందని కేంద్ర మంత్రి, భాజపా రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి విమర్శించారు. దేశంలో సమస్యలకు మూలం కాంగ్రెస్ అన్న కిషన్ రెడ్డి రిజర్వేషన్లు రద్దు చేస్తామంటూ భాజపాపై తప్పుడు ప్రచారం చేస్తున్నారని మండిపడ్డారు. దేశంలో ముస్లిం రిజర్వేషన్లను ఏ ప్రాతిపదికన తీసుకొచ్చారో చెప్పాలన్న ఆయన కాంగ్రెస్ కి ధైర్యం ఉంటే ఆ రిజర్వేషన్లను రద్దు చేసి అణగారిన వర్గాలకు కేటాయించాలని కిషన్ రెడ్డి డిమాండ్ చేశారు. భాజపా అంటే బ్రిటిష్ జనతా పార్టీ అన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వ్యాఖ్యలపై కిషన్ రెడ్డి ఎదురుదాడి చేశారు. ఒట్టు పెట్టుకున్న మాత్రాన ఓట్లు పడవన్న రేవంత్ గుర్తించాలని సూచించారు. పార్లమెంట్ ఎన్నికల తర్వాత అసమ్మతి వచ్చి కుర్చీకి ముప్పు వస్తుందని రేవంత్ ఆందోళన చెందుతున్నారని కిషన్ రెడ్డి విమర్శించారు.
ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ కాదు, అది ఇటలీ నేషన్ కాంగ్రెస్ గా మారిపోయింది. అలాంటి కాంగ్రెస్ పార్టీ భారతీయ జనతా పార్టీని విమర్శించేటువంటి నైతిక హక్కు లేదు. ఈ దేశంలో ఉన్నటువంటి అన్ని సమస్యలకు మూల కారణము కాంగ్రెస్ పార్టీ. భారతదేశానికి పట్టినటువంటి దరిద్రం ఈ కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ బ్రిటిష్ సాంప్రదాయాలను, బ్రిటిష్ యొక్క ఆచార వ్యవహారాలను, బ్రిటిష్ వారసత్వ రాజకీయాలను వంట పట్టించుకొని దేశాన్ని విభజించు పాలించు నీతిని ప్రదర్శిస్తున్నది ఇటలీ కాంగ్రెస్. భారతీయ జనతా పార్టీ వస్తే రిజర్వేషన్లు ఉండవు అనేటువంటి ఒక వితండవాదం చేస్తా ఉంది. మతి భ్రమించిన వాళ్ళు మాత్రమే ఆ మాటలు మాట్లాడతారు. అధికార దాహంతో తహతహలాడుతున్నారు కాబట్టి ఆ మాటలు మాట్లాడతారు.